డీజే టిల్లుతో siddhu jonnalagadda టాలీవుడ్లో ఎంత ఫేమస్ అయ్యాడో చెప్పాల్సిన పనిలేదు. సినిమా టైటిలే తన ఇంటి పేరుగా మారిపోయింది. డీజే టిల్లుకు సీక్వెల్గా టిల్లు స్క్వేర్ కూడా తెరకెక్కించి ఏకంగా వంద కోట్ల క్లబ్లోనే చేరిపోయాడు. ఈ రెండు విజయాలు సిద్ధు జీవితాన్నే మార్చేశాయి. హీరోగా వరుస అవకాశాలు అందుకుంటూ దూసుకుపోతున్నాడు. టిల్లు క్యూబ్ కూడా త్వరలో తయారవుతుంది. ఈ సినిమా ఇంకా రిచ్గా ప్లాన్ చేస్తున్నారు. ఇదంతా ఇప్పుడు ఈ సినిమాల కంటే ముందు సిద్ధు చాలా సినిమాల్లో నటించాడు. కానీ అవేవి పెద్దగా గుర్తింపు తీసుకురాలేదు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. జోష్ తర్వాత చాలా సినిమాల్లో నటించాడు. అయితే తనలో రైటింగ్ స్కిల్స్ కూడా ఉండటంతో ఎదగటంలో ఆ స్కిల్ కీలక పాత్ర పోషించింది. తనని తానే స్టార్గా తీర్చిదిద్దుకోగలిగాడు. బ్యాక్ ఎండ్లో టీం కూడా సహకరించడంతోనే ఇదంతా సాధ్యమైంది. అయితే నటుడు అవటం కంటే ముందు సిద్ధు అందరిలాగానే అమెరికాలో ఉద్యోగం చేయాలనుకున్నాడట. బీటెక్ తర్వాత కన్సల్టెన్సీ కంపెనీకి ఇరవై లక్షలు కడితే అమెరికా పంపుతామని, అక్కడే చదువుకుంటూ చేసిన అప్పు తీర్చడానికి బర్గర్ షాప్లో పనిచేయాల్సి ఉంటుందని చెప్పారట. కానీ బర్గర్ షాప్లో పనిచేయటం ఇష్టం లేక సినిమాల్లోకి ప్రయత్నం చేద్దామని ఈ రంగంలోకి వచ్చినట్లు తెలిపాడు. ఒకవేళ బర్గర్లు అమ్మే పరిస్థితి లేకపోయి ఉంటే సిద్ధు అమెరికాలో మంచి ఉద్యోగం చేసుకుంటూ స్థిరపడితే టిల్లు బాబును తెలుగు ఆడియన్స్ మిస్ అయ్యేవారు. ప్రస్తుతం సిద్ధు హీరోగా తెలుసు కదా, జాక్ చిత్రాల్లో హీరోగా నటిస్తున్నాడు. రెండు సినిమాలు ఆన్ సెట్లో ఉన్నాయి. అన్ని పనులు పూర్తి చేసుకొని ఇదే ఏడాది రిలీజ్ అవుతున్నాయి.